అందరికీ యాషువా మెస్సయ్య పేరిట షలోం. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి జీవవాక్య సందేశమును అనగా ఉదయకాలమున ప్రార్థన చేయుట వలన కలుగు ఉపయోగాన్ని తెలుసుకుందాం. ఐదవ కీర్తన రెండు మూడు వచనములు. యావే, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా ఎలోహిం, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యావే, ఉదయమున నా కంఠస్వరమును నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రియులారా, భక్తుడైన దావీదు యావే యొక్క సహాయం కొరకు ప్రతి ఉదయమున యావేని ప్రార్థించుచున్నాడు. యావే సన్నిధిలో తన ప్రార్థనను సిద్ధము చేసి కాచి కాచి ఉంచి ఉన్నాడు. మనము కూడా ప్రతి ఉదయమున దావీదు వలె యావే సహాయం కొరకు ప్రార్థించుట అలవాటు చేసుకోవాలి. ఉదయకాలమున ప్రార్థించుట వలన కలుగు ఉపయోగమును మరి ఒక వాక్య భాగము ద్వారా తెలుసుకుందాం. ముప్పైవ కీర్తన నాలుగు ఐదు వచనములు. యావే భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రియులారా, మనము యావేకు ఆయన ఆజ్ఞలకు ఒకవేళ అవిధేయులముగా ఉండిన ఎడల యావే యొక్క కోపం మన మీద ఉంటుంది. కాబట్టి ఆయన కోపం మన మీద నుండి తొలగిపోవాలంటే మనం తిరిగి ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపించాలి. ఆయనను కీర్తించాలి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించాలి. ఉదయమున మన కంఠస్వరము యావేకు వినిపించాలి. ఉదయమున యావే సన్నిధిలో మన ప్రార్థనను సిద్ధము చేసి ఉంచాలి. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున మనకు సంతోషము కలుగుతుంది. మరియు ఆయన దయ మన ఆయుష్కాలమంతయు ఉంటుంది. అలాగున ప్రతిరోజు ఉదయకాలములో యావే ఎలోహిం అనుగ్రహించు సంతోషమును పొందాలని, నీ ప నీ దినచర్య సంతోషముతో ప్రారంభం అవ్వాలని, అదే సంతోషముతో దినమంతము వరకు నీవు ఉండాలని కోరుకుంటున్నాను. ఉదయకాలమున నీవు చేసిన ప్రార్థనకు ప్రతిఫలంగా నీ జీవితంలో యావే సంతోషమును కలుగు చేయుటకు సిద్ధముగా ఉన్నారు. ఉదయకాలమున ప్రార్థించుటకు నీవు సిద్ధముగా ఉండాలని యాషువా పేరట మనవి చేయుచున్నాను.
ఉదయకాలమున నీవు చేసిన ప్రార్థనకు ప్రతిఫలంగా నీ జీవితంలో యావే సంతోషమును కలుగజేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రార్థించుటకు నువ్వు సిద్ధముగా ఉన్నావా? ఒకవేళ సిద్ధంగా లేకపోతే ఇప్పుడే సిద్ధపడుటకు ప్రయత్నించు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామమునకు మహిమ కలుగునుగాక. అనేకుల జీవితములలో ఏడ్పును బాధలను వారిని కృంగతీస్తున్నాయి. మీ దయచేత వారి జీవితాలలో ఏడుపును తీసివేసి వారికి సంతోషమును ఆనందమును కలుగు చేయమని యాషువ మెస్సయ్య పేరిట ప్రార్థించుచున్నాను. ఆమెన్. యాషువ మెస్సయ్య పేరిట షలోం. స్తోత్రం.